Mastan Sai Mother మనతో ఉన్నారు. అసలు జరుగుతున్నటువంటి కేసు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలిసిందే. మీ అబ్బాయి హార్డ్ డిస్క్లో ఇన్ని ఇంతమంది అమ్మాయిల వీడియోలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా?
అంతమంది అమ్మాయిల వీడియోలు లేవమ్మా. వాళ్ళ వైఫ్ది ఉన్నాయంట, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ ఉందంట, అంత మటుకే. అవి కూడా వాళ్ళు ఇష్ట ప్రకారం తీసుకున్నారంట వీడియోలో ఫోటోలు అంత అవి. అంతేగాని ఎనిమిది వందల మంది, వెయ్యి మంది, ఐదు వందల మంది, మూడు వందల మంది, రెండు వందల మంది, వంద మంది ఏయీ లేవు అంట. కాకపోతే ఒకే అమ్మాయితో ఆడియో కాల్లో మాట్లాడిన, ఇది వీడియో కాల్లో మాట్లాడినవి అవి ఉన్నాయంట. వంద వీడియోలు, యాభై వీడియోలు.
అంటే అట్లా రికార్డ్ చేసుకోవడం కూడా తప్పే కదా అనేది.
రికార్డ్ అంటే మామూలుగా వీడియో, అదే మ్యూట్ వీడియోలు కాదు, మామూలుగా అమ్మాయితో ఫోన్లో మాట్లాడేది వీడియో కాదు. మ్యూట్ వీడియోలు అన్నది వాళ్ళ వైఫ్, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఏయో ఉన్నాయంట అవి అంత మటుకి.
అంటే అట్లా రికార్డ్ చేసుకోవడం కూడా తప్పే కదా.
రికార్డ్ చేసుకోవటం తప్పేనమ్మా. ఆ తప్పు వల్లే ఈ శిక్ష అనుభవిస్తున్నాడు వాడు. అనుభవించేది కాక మేము అనుభవిస్తున్నాం. అది ఎప్పుడో వాడు తీసుకుని ఆ ఫోన్లో అట్లా ఉండిపోయి అవి ఇప్పుడు మేము అనుభవిస్తున్నాం.
ఎట్లా పరిచయము మస్తాన్ సాయికి లావణ్యకి ఇద్దరికి?
అదేనమ్మా ఎలా పరిచయం అంటే వీడు అప్పటికి తెలియదు, ఫస్ట్లో తెలియదు. తర్వాత వీ మా అబ్బాయి ఇల్లు తీసుకొని ఇక్కడ ఉంటున్నాడు రెండు వేల ఇరవై రెండులో.
ఏం చదువుకున్నాడు మీ అబ్బాయి?
మా అబ్బాయి బీటెక్ చేశాడు, తర్వాత ఐఐటి చేశాడు. తర్వాత చేసినాక అది సాఫ్ట్వేర్ ఐఐటి కాన్పూర్లో అది అది కంపెనీ ఏదో పెట్టుకో, సాఫ్ట్వేర్ది కంపెనీ పెట్టి, నాకు పేర్లు అవి తెలియదులే, అయ్యే పెట్టుకున్నాడు.
ఐఐటి కాన్పూర్లో.
పెట్టుకొని అది స్టార్ట్ చేసి వర్క్ జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉన్నప్పుడు వీళ్ళు ఇట్లాగా వచ్చారనమాట ఇంటికి పార్టీ. ఎలాగంటే ఉనీత్ రెడ్డి ద్వారా పరిచయం, ఆ చింటూ ద్వారా. చింటూ గుంటూరు అబ్బాయి.
అంటే ఉనీత్ రెడ్డి కూడా డ్రగ్ పెడ్లరే కదా, మరి అతను ఏమన్నా డ్రగ్ పార్టీస్ నిర్వహిస్తున్నటువంటి అనుమానం అప్పుడు రాలేదా?
ఉనీత్ రెడ్డి డ్రగ్ పెడరలా కాదు, లేదమ్మా. అప్ప అసలు మామూలుగా ఉండేవాడు మా అబ్బాయి, మా గుంటూరు అబ్బాయే కదా, మామూలుగా ఫ్రెండ్స్గా చిన్నప్పటి నుంచి తెలుసు, అలా ఉండేవాళ్ళు.